మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ రద్దు చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కూడా ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజెస్ని చేస్తున్నటువంటి ప్రైవేటైజేషన్ని ఆపివేయాలి. ఇది ప్రజలకు అనేక కన్ఫ్యూజన్స్, ఆందోళన, ఒక బాధకు దారితీస్తూ ఉంది కొద్ది రోజుల నుంచి మనం చూస్తున్నట్టయితే. మరి దీన్ని ఆపివేయాలని చెప్పి అనేక ప్లాట్ఫామ్స్లో అనేక మంది అనేక చోట్ల అనేక సార్లు చెప్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి వినపడటం లేదు. మరి ప్రజల వాయిస్ ఆఫ్ the వాయిస్లెస్గా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రజా ఉద్యమం చేపట్టి అందులో భాగంగా మన చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా ఈ ప్రజా ఉద్యమంలో భాగంగా ఒక రిప్రజెంటేషన్ ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కన్సర్న్ ఆఫీసర్స్ కి ఇవ్వడం జరిగింది. ఇందులో మేము ప్రధానంగా కోరుతున్నటువంటి రాసినటువంటి డిమాండ్ ఒకటే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణని ఇమీడియట్ గా కూడా స్టాప్ చేయాలి, ఇమీడియట్ గా ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన బలంగా కూడా ఈ నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తుంది. ఒక గొప్ప ఆలోచనతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా ఈ రాష్ట్రంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 8,500 కోట్లు సుమారు ఖర్చు చేస్తూ మరి ఒక ఆలోచనకి శ్రీకారం చుట్టి అడుగులు వేయడం జరిగింది. దీంట్లో భాగంగా 5 కాలేజీలు మేము ప్రారంభించాము, ఇంకో 2 అందుబాటులోకి తీసుకొచ్చాము. అందులో మీకు తెలుసు పులివెందుల మీద మరి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఒక కక్ష ఉంది, వద్దు వచ్చిన సీట్లు మాకు వద్దని చెప్పి ఎన్ఎంసీకి లేఖ రాసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే. మరి ఈ 7 కాలేజీలు మేము ఇదే విధంగా ఏర్పాటు చేస్తే మరి ఇంకో ఉన్నటువంటి ఆ 10 కాలేజీలకు సంబంధించి పీపీపీ అని చెప్పి ప్రైవేటైజేషన్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వీళ్ళందరూ కూడా కలిసి అమ్ముకునేటువంటి ప్రయత్నం. ఈ అమ్ముకోవడానికి కూడా చక్కటి మార్కెటింగ్ చేసి బాగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి మెడికల్ కాలేజ్ ఫర్ సేల్ అని చెప్తా ఉన్నారు. మా నాయకుడు ఏం చెప్తా ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉంది, మేము ఈ కాలేజీలకు సంబంధించినటువంటి భూసేకరణ మేము చేశాం, దీనికి సంబంధించినటువంటి ఖర్చుని మేము ఆల్రెడీ ఎలా ఏంటి అనేది టైఅప్ చేశాము, దీనికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము లే చేశాము, దీనికి కావాల్సినటువంటి అన్ని వసతులు కల్పించేలాగా దీనికి ఒక మేము ప్రణాళిక చేశాము, కొన్ని ఏర్పాటు చేశాము, కొన్నేమో మీరు కొంచెం చిత్తశుద్ధి అంటే కొంచెం కమిట్మెంట్ కనుక చూస్తే దీన్ని సీరియస్గా గనక కొద్దిగా సీరియస్గా మీరు గనక తీసుకుంటే ఇది మీరు ఎగ్జిక్యూట్ చేయొచ్చు, ప్రజలకు మేలు చేయొచ్చు అని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది. మరి వీళ్ళు ఇది ఎగ్జిక్యూట్ చేస్తే బాగుండని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో దీన్ని మేము సేల్ చేస్తాము, దీన్ని మేము అమ్ముకుంటాము అని చెప్పి ఈరోజు ప్రైవేటైజేషన్ అని చెప్పి కార్పొరేట్ వాళ్ళని పిలిచి అమ్ముకొని సొమ్ము చేసుకునేటువంటి ఒక ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాబట్టి మేము స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాము, ఇప్పుడు వరకు కూడా ఈ ప్రభుత్వ రంగంలో ఈ వైద్య సేవలు అందించడం వల్ల ప్రతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, ఈ హాస్పిటల్స్ అన్ని కూడా ప్రజలకు ఉచిత వైద్య సేవలు అంటే ఫ్రీ సర్వీసెస్ అందిస్తున్నాయి. ఇది కార్పొరేట్ వాళ్ళ చేతిలో పెడితే, ఇది ప్రైవేటైజేషన్ అని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఇవి పెయిడ్ సర్వీసెస్ గా మారుతాయి. ఇది ప్రజలకు ఇబ్బంది కదా. కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా కూడా ప్రొటెస్ట్ చేస్తా ఉంది. ఇది తప్పు, దీన్ని మీరు ఈ ఫ్రీ సర్వీసెస్ ని పెయిడ్ సర్వీసెస్ చెయ్యొద్దు అని చెప్పి మేము పోరాడుతూ ఉన్నాం. ప్రజల్లో ఉన్నటువంటి ఇంకొక ఆందోళన ఏంటంటే, ఇక ఈ డాక్టర్ చదువులు చదవాలంటే ఈ వైద్య విద్య అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు రెండు కళ్ళ లాంటివి. మరి ఇలాంటి కళ్ళు లాంటివి ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి ఈ సెక్టర్స్ ప్రజలకు ఒక బేసిక్ ఫండమెంటల్ రైట్, వాళ్ళకు మన కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి రైట్, వైద్య కానీ విద్య కానీ వాళ్ళకు నోచుకునేటువంటి ఒక కాన్స్టిట్యూషన్ రైట్ ని ఈ రోజు కాలరాస్తూ, ఈ రోజు హరించి వేస్తూ, మరి ఈ రోజు వీళ్ళు ప్రైవేటైజేషన్ అని చెప్పి ప్రభుత్వంగా వాళ్ళు ఇవ్వాల్సినటువంటి చక్కగా వైద్య సేవలు కావచ్చు, వీళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యత నుంచి పక్కకు తప్పుకొని ప్రజల్ని ఆరోగ్య భద్రత నుంచి దూరం చేస్తూ మరి యొక్క హక్కుల్ని కాలరాసి వేస్తున్నటువంటి ఈ పరిస్థితి నుంచి కాపాడండి అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సీపీ రోడ్డెక్కి ప్రజల పక్షాన గొంతు విప్పి మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఒకటే మేము చెప్పదలుచుకున్నాము, మీరు ప్రైవేటైజేషన్ అన్న దగ్గర నుంచి కూడా మేము పోరాడుతూనే ఉన్నాము. ప్రజల పక్షాన వాళ్ళ యొక్క బాణిని వినిపిస్తానే ఉన్నాము, వాళ్ళ యొక్క కష్టాల్ని పదే పదే అనేక సార్లు మేము తెలియజేస్తానే ఉన్నాము. దీంట్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ప్రజా ఉద్యమమే చేపట్టింది. అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. రచ్చబండ కార్యక్రమం చెప్పి గ్రామ గ్రామానికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మీ మెడికల్ కాలేజ్ అమ్ముకుంటున్నారు, ఈ కాలేజీలు అమ్ముకునే దానివల్ల పేదవాడు చక్కటి పేద మధ్యతరగతి వాడు చక్కటి వైద్య సేవలకి ఫ్రీగా వచ్చేటువంటి వైద్య సేవల నుంచి దూరం అవుతున్నాడు. ఇవి కార్పొరేట్ మయం చేస్తా ఉన్నారు, దీనికి డబ్బులు ఖర్చు పెట్టేటువంటి రోజులు తీసుకొస్తా ఉన్నారు. డబ్బులు కట్టుకొని వైద్య సేవలు అందుకునేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొనబోతున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే వైద్య విద్య చదువుకోవాలనేటువంటి విద్యార్థులు కూడా ఈరోజు కొన్ని లక్షల, అంటే ఏదైతే మేము ఒక నామినల్ గా పెట్టామో దాన్ని చాలా ఎక్కువ రేటుకి పెట్టి అమ్మాలనుకుంటున్నారు. దీనివల్ల సామాన్య ప్రజలు నష్టపోతా ఉన్నారు. బిలో పవర్టీ లెవెల్ కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి కోటి సంతకాల సేకరణ అని చెప్పి రచ్చబండ కార్యక్రమంలో భాగంగా వాళ్ళ యొక్క మద్దతును తీసుకొని పూర్తిగా ఈ ప్రభుత్వానికి వీళ్ళు తీసుకుంటున్నటువంటి ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజ్ అనేటువంటి ఆలోచనని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. And at the same time వాళ్ళ సంతకాలు చేసి కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రోడెక్కారంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉంది ఇది తీవ్రమైనటువంటి ఒక తప్పుడు నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు చేశారు. దీన్ని వెనక్కి తీసుకోవాలి. మా ప్లీ ఒకటే, మా రిక్వెస్ట్ ఒకటే, మా డిమాండ్ ఒకటే. మేము మీరు దీన్ని ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ని పూర్తిగా మీరు ఆపేసి మళ్ళీ తిరిగి గవర్నమెంట్లోనే కంటిన్యూ చేసే వరకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. లేదు, మీరు మేము ఇంత పోరాటం చేసినా వీటిని వెనక్కి తీసుకోకపోతే, మీరు వీటిని వెనక్కి తీసుకోకుండా మీ కార్పొరేట్ స్టైల్లోనే మీరు సొమ్ము చేసుకునేందుకు గనక వీటిని రన్ చేస్తూ ముందుకు వెళ్తే గనక ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము, మేము దీన్ని వదిలిపెట్టము. మేము మా జగనన్న ప్రభుత్వము రేపు అధికారంలోకి వచ్చాక ఇవన్నీ కూడా రివ్యూ చేసి వీటిని రద్దు చేసి మరలా తిరిగి గవర్నమెంట్లోనే కొనసాగించేలాగా మేము అన్ని ప్రణాళికలు ఇప్పటికే వేసుకున్నాము. ఖచ్చితంగా వాటిని రేపు మా అన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వీటిని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని చెప్పి మా నాయకుడు అనేక సార్లు చెప్తా ఉన్నారు. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా ప్రజలకు భరోసానిస్తుంది అని తెలియజేస్తా ఉన్నాము. ఇక దీంట్లో